Saidul E S N E S N.
Mancherial corporation గా ఏర్పడ్డ మొదటిసారి యాభై ఎనిమిదవ డివిజన్ నుండి సరితా ఓజా గారు క్యాండిడేట్ గా నిలుస్తున్నారు. మరి ఈ ఎన్నికల ర్యాలీకి స్థానిక ఎమ్మెల్యే గారి తనయులు చరణ్ బాబు గారు గెస్ట్ గా విచ్చేసిండ్రు. మరి ఇక్కడ సమస్యలు ఏమున్నాయి, వారు ఏం చెప్పదలుచుకున్నారో వారి మాటల్లోనే విందాం రండి. సార్, అందరికీ శరణార్థి.
నమస్తే.
తొలిసారిగా కార్పొరేషన్ అయింది.
అవునండి,
ఇక్కడ గతంలో కూడా కొంతమంది పని చేసిండ్రు. మరి ఇప్పుడు మీరు గెలిచిన తర్వాత ఏం చెప్పాలనుకున్నారు, ఇక్కడ సమస్యలు ఏమున్నాయి, ఎంతవరకైనా మీ మాటలలో చెప్పండి సార్.
యాభై ఎనిమిదవ డివిజన్ ప్రజలందరికీ నమస్కారం. మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇప్పుడు మంచిర్యాల మంచిర్యాల పురపాలక సంఘం ఎన్నికలు వస్తున్నాయి. ఇది మొదటిసారి మంచిర్యాల మున్సిపల్ కార్పొరేషన్ అయింది. మన రాష్ట్రంలో నూట పదహారు మున్సిపాలిటీలు ఉన్నాయి, కానీ ఏడే కార్పొరేషన్లు ఉన్నాయి. దానిలో ఇప్పుడు మంచి మంచిర్యాల ఒకటి. దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మన శాసనసభ్యులు ప్రేమ్ సాగర్ రావు గారు ఎన్నికైనాక మంచిర్యాలని మున్సిపల్ కార్పొరేషన్ చేపేయడానికి ఒకటే ఒక కారణం, మనము ఎన్ని నిధులు తీసుకోగలుగుతాం, తీసుకొని రాగలుగుతాము. మనం కార్పొరేషన్ అయితే నిధులు ఎక్కువగా వస్తాయి, ఎక్కువగా వస్తే మనం డెవలప్మెంట్ చేసుకోవచ్చు. అది ఒక్కటే ధ్యేయంతో తీసుకొచ్చారు. ఇప్పుడు మనం అందరు, నేను అరవై డివిజన్లలో తిరుగుతున్నాను, నేను ప్రతి ఒక్కరికి పేరు పేరున ఒకటే చెప్తున్నాను. మనము ఇప్పుడు కార్పొరేషన్ ఎన్నికలు వచ్చినాయి, మొదటిసారి మంచిర్యాలలో ఉన్న మన మంచిర్యాల కార్పొరేషన్ ఎన్నికలు అవుతున్నాయి. మీరు ఎంత మంది కాంగ్రెస్ కార్పొరేటర్లను గెలిపించి బలోపేతం చేసి విజయవంతం చేసి పంపిస్తారో మనకి మంచిర్యాల పట్టణానికి అంత లాభం జరుగుతుంది. ఎందుకంటే మన మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మంత్రి కూడా మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, వారితో కానివ్వండి వేరే మంత్రివర్యులతో కానివ్వండి నాన్నగారికి సంబంధాలు ఆల్రెడీ ఉన్నాయి. కానీ మన శాసనసభ్యులు ప్రేమ్ సాగర్ రావు గారు ఇంకా గట్టిగా పనిచేయాలంటే మన నిధులు తెచ్చు చేకూర్చుకోవడానికి కానివ్వండి, మన డ్రైనేజ్ సమస్యలు కానివ్వండి, రోడ్ సమస్యలు కానివ్వండి, ఈ మన రోజువారీ సమస్యలు కానివ్వండి, నీటి సమస్యలు కానివ్వండి, ఇటువంటి ఏవైనా మనం తీర్చుకోవాలంటే వారి వల్లే సాధ్యమవుతుంది. అండ్ మేము చేసి చూపిస్తామన్న నినాదంతో తాను ఉన్నారు. ఆల్రెడీ ఎలక్షన్ అయిన రెండు సంవత్సరాలలో వారు ఏమేం పనులు చేశారో మీరు ఆల్రెడీ చూశారు. గడిచిన రెండు సంవత్సరాలలోనే దాదాపు పన్నెండు వందల నుంచి పద్నాలుగు వందల కోట్ల వరకు నిధులు మంచిర్యాల నియోజకవర్గానికి శాంక్షన్ అయినాయి. శాంక్షన్ అవ్వడమే కాకుండా పనులు జరుగుతున్నాయి, కొన్ని దగ్గరలలో అయిపోయినాయి కూడా. గడిచిన పది పదిహేను సంవత్సరాల నుంచి పాత మన ఎన్నికైన నాయకులు ఏం చేశారో మీరు ఆల్రెడీ చూశారు. ఇప్పుడు నేను వారిని గురించి మాట్లాడి విమర్శించాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇక్కడ ప్రజలు ఆల్రెడీ వాళ్ళని చూశారు. చూసిన తర్వాతే ఈసారి శాసనసభ్యులుగా ప్రేమ్ సాగర్ రావు గారికి భారీ మెజారిటీ అందించి గెలిపించి పంపించారు. మా ధ్యేయం ఒక్కటే మా ధ్యేయం ఒక్కటే మంచిర్యాల పట్టణం డెవలప్ చేయాలి. ఇంకా వచ్చే మూడు సంవత్సరాలలో కూడా మన ఉన్న వ్యవధిలోనే డెవలప్ చేయాలి. సో దాని గురించి అత్యధికంగా మన నిధులు ఎలా సమకూర్చాలో చూడడానికి గురించే మనం మంచిర్యాల కార్పొరేటర్లను అందరినీ కాంగ్రెస్ వాళ్ళని భారీ మెజారిటీతో గెలిపించాలని నేను ఆశిస్తున్నాను.
మంచిది సార్. ఇప్పుడు మన సార్ ఏం చేసిందంటే కాంగ్రెస్ లో ఉన్న వాళ్ళందరినీ ప్రత్యేకంగా ఎంపిక చేసి గెలిచే అవకాశాలు ఉన్న వాళ్ళందరికీ టికెట్లు ఇచ్చింది. సో అట్లనే మన దగ్గర కూడా ఏమన్నా మిగతా పార్టీల నుండి వ్యతిరేకత ఉన్నదనుకుంటారా
అంటే నాకు అర్థం కాలేదు. మన
వేరే క్యాండిడేట్ల నుండి?
మన దగ్గర మన దగ్గర
ఆ ఈ డివిజన్ లో కానీ మన లోకల్ మంచిర్యాల టౌన్ లో కానీ.
ఇప్పుడు ఒక్కటి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే వ్యక్తిగతంగా చాలా మందికి చాలా కోరికలు ఉంటాయి. కానీ ఒకటి మనం అర్థం చేసుకోవాలి, మనము నియోజకవర్గం మొత్తం చూసుకున్నప్పుడు కానివ్వండి, ఈవెన్ మన పురపాలక సంఘం మొత్తం చూసుకున్నప్పుడు కూడా ప్రతి ఒక్కరికి అవకాశం ఇవ్వడం కుదరదు. కానీ ఎవరెవరికైతే అవకాశం ఇచ్చారో వాళ్ళని బలోపేతం చేస్తే వారు మన శాసనసభ్యులకి వారధిగా మారి మన ప్రజలకి అందుబాటులో ఉండి వారికి కృషి చేసి వారి రోజువారి కష్టాలు తీరడానికి ట్రై చేస్తారు. సో కొంత కొంతమందికి ఎవరికైతే టికెట్ రాలేదో వాళ్ళు కొంచెం బాధపడడం వాస్తవమైనా మన ప్రజలంతా ఏం చూడాలంటే మన మంచిర్యాల పట్టణం ఎలా బాగుపడుతుంది అది ఒక్కదాని గురించి ఆలోచించి ఓటేయాలని నేను ఆలోచి కోరుకుంటున్నాను.
ఓకే సార్, మంచిదే, అంత బాగానే ఉంది. కానీ ఇప్పుడు మీరు యువ నాయకులు, మీరు కూడా ముందటికి వచ్చింది తో పాటు ఇప్పుడు మన దగ్గర యువత కూడా కొంత పెడదో పట్టే పరిస్థితులు ఉన్నాయి మంచిర్యాలలో. మరి వారికి మీరేమన్నా చెప్పదలుచుకున్నారా?
ఇప్పుడు మన శాసనసభ్యులు ప్రేమ్ సాగర్ గారు మొదటి నుంచి ఒకటే మాట చెప్తున్నారు, పిల్ల మన మనిషి పుట్టినప్పటి నుంచి పోయే వరకు ఏవైతే అవసరాలు కానీ వారి రోజు వారి జీవితం కానీ గడుస్తుందో దానికి తగిన ప్రతి వసతు మంచిర్యాలలో ఉండాలి. కాబట్టి హాస్పిటల్ దగ్గర నుంచి మొదలు పెడితే మన మహాప్రస్థానం దాకా కట్టుకున్నాం. ఈ మధ్యలో చదువుకున్న విద్య వైద్యం గురించి కూడా వారు చాలా కష్టపడుతున్నారు. ఎలాగైతే కష్టపడుతున్నారో దాంతో పాటు ఉపాధి హామీ పథకాలు, ఉపాధి హామీ ఇప్పించడానికి కూడా ట్రై చేస్తున్నారు. దీని గురించి ఆల్రెడీ ఇండస్ట్రియల్ పార్క్ శాంక్షన్ అయింది నూట అరవై ఎకరాలతో పక్కనే. దాంట్లో ఇక్కడ లోకల్ గా ఏవైతే మనము పెట్టగలుగుతామో అది పత్తిది కానివ్వండి, ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ కానివ్వండి, ఏవైతే మన లోకల్ ప్రజలకి ఉపాధి హామీ కల్పించే విధంగా పనిచేస్తారు కాబట్టి అది శాంక్షన్ చేయించారు. ఆల్రెడీ మన మంత్రి గారు శ్రీధర్ బాబు గారు ఉన్నారు, వారితో కూడా మాట్లాడారు. ఫౌండేషన్ స్టోన్ అయింది. వారి కొంచెం అనారోగ్య కారణంగా ఒక ఐదు ఆరు నెలలు కొంచెం గ్యాప్ వచ్చింది, కానీ ఇప్పుడు బాగున్నారు వారు. ఇంకో నెల రెండు నెలల్లో ముందులాగే మేము అందరి ముందు ఉంటారు. వచ్చే మూడేళ్లలో కూడా మంచిర్యాలలో తను ఏదైతే ఎలక్షన్ల ముందు ఆల్రెడీ మీకు ఆ వాగ్దానాలు ఇచ్చారో అవన్నీ పరిపూర్ణం చేస్తారు.
తొలిసారిగా ఏర్పడిన కార్పొరేషన్ నుండి మంచిర్యాల నుండి ప్రేమ్ సాగర్ రావు గారు స్థానిక మంత్రులు ఉన్నారు. రాష్ట్రంలో అధికారం మాదే ఉంది. స్థానిక ప్రేమ్ సాగర్ రావు గారి అండదండలు ఉన్నాయి. అండదండలతోని అధిక నిధులు తెప్పించుకొని ఈ మా వార్డులతో పాటు మంచిర్యాలను కూడా సర్వాంగ సుందరంగా తీర్చుకుంటూ తీర్చుకునే అవకాశం ఉంది. ప్రతి ఒక్కరికి మేము అందుబాటులో ఉంటూ వారి సేవ చేసుకునే కార్యక్రమం చేపడుతున్నాం. అన్ని సౌకర్యాలు తీరుస్తామనేది వీరి మాటలలో తెలుసుకున్నాం. సార్ మంచి సార్ శనార్థి మా సిటీ కేబుల్ తరఫున వీళ్ళందరితో పాటు మేము కూడా మీరందరూ కూడా విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం సార్.
ధన్యవాదాలు.